andhrapradesh లో రాజకీయ పరిణామాలు ycpకి అనుకూలంగా మారుతున్నాయా? jagan మళ్లీ అధికారంలోకి రావాలని bjp కోరుకుంటుందా? చంద్రబాబుతో పొత్తు పెట్టుకోవడంలో ఉద్దేశం కూడా అదేనా? bjp టికెట్ల వ్యవహారం చూస్తే అలాగే అనిపిస్తోంది. ముఖ్యంగా భీమవరంలో ycp బద్ద వ్యతిరేకి రఘురామకృష్ణంరాజుకు టికెట్ ఇవ్వకపోవడంలో bjp ycpల మధ్య పరోక్ష స్నేహం బయటపడిందని అంటున్నారు. భీమవరమే కాదు, అసలు రఘురామకు ఎక్కడా టికెట్ ఇవ్వకుండా చేశారని చెబుతున్నారు. ఈ విషయంలో చంద్రబాబు, pawan కూడా ఏమీ చేయలేకపోవడం చూస్తే తెర వెనుక ఏదో జరిగిందని అంటున్నారు. ఇక bjp పోటీ చేసే సీట్లలో ఎక్కువగా వలస నేతలే ఉండడం వల్ల అది ycpకి మేలు చేయొచ్చని భావిస్తున్నారు. అలాగే కూటమిలో గ్రౌండ్ లెవెల్లో జరుగుతున్న కుమ్ములాటలు కూడా జగన్కే ప్రయోజనం కలిగిస్తాయనడంలో సందేహం లేదు. ఇక జనసేనాని pawan కళ్యాణ్ తీరు కూడా ycpకే అనుకూలంగా మారుతోంది. bjpలో Janasena విలీనం జరుగుతుందన్న ప్రచారము జరుగుతోంది. ఎన్నికల తర్వాత ఇది లాంఛనమేనని అంటున్నారు. అందుకే bjpకి ఆరు ఎంపీ సీట్లు ఇవ్వడానికి pawan అంగీకరించారని చెబుతున్నారు. అలాగే ఎన్నికల తర్వాత modi క్యాబినెట్లో pawanకు మంత్రి పదవి ఇస్తారన్న ప్రచారము ఉంది. అధికారంలోకి వచ్చినా apలో pawanకు పెద్దగా జరిగేదేమీ ఉండదు. బాబు క్యాబినెట్లో మంత్రిగా చేయలేరు. అందుకే కేంద్ర మంత్రి పదవి తీసుకోవడమే బెటర్ అన్న ఆలోచన pawanలో ఉందని అంటున్నారు.